ఛానలుకి స్వాగతం. జూన్ మాసంలో Simha rasi వారికి ఊహించని రాజయోగం అనేది కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారమే. కానీ ఈ విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఊహించని రాజయోగం కారణంగా ఏ విధంగా అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు? అలాగే ఏ అంశంలో వారు జాగ్రత్తగా ఉండాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరికి అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి కూడా దూరమవుతారు. అయితే జూన్ మాసంలో Simha rasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఊహించని రాజయోగం అనేది వీరికి కనిపిస్తుంది. గ్రహస్థితి చాలా వరకు వీరికి అనుకూలంగా ఉంది. అద్భుతమైన అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి జీవితం సాగిపోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏ రంగంలోని వారైనా సరే ఆ రంగంలో అద్భుతమైన అవకాశాలను పొందుకోవటంతో పాటు ఆర్థిక పురోగతిని కూడా వారు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఇంతకు ముందు వీరు సాధించలేని విజయాలను కూడా జూన్ మాసంలో సాధించే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జూన్ మాసంలో విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. అంటే డబ్బు సమకూరటం విషయంలో ఇబ్బందులు తలెత్తటం, లేకపోతే కనుక ఇంకా ఇతరత్రా కారణాలు, వీసా పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు, కుటుంబ సభ్యులు మీకు సపోర్ట్ చేయకపోవటం, అలాగే లోన్ పెట్టుకొని మీరు ఎదురు చూస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ కాకపోవటం, ఇటువంటి సమస్యలు మీరు ఎదుర్కొంటున్నట్లయితే ఈ మాసంలో మంచి ఫలితాన్ని మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క జూన్ మాసంలో సింహరాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడంతో పాటు విదేశీయానం కూడా వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయకేతనాన్ని ఎగరవేయబోతున్నారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నటువంటి Simha rasi jaatakulu ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఈ మాసంలో అద్భుతం జరగబోతుంది. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును కూడా సంపాదించబోతున్నారు. వ్యాపారస్తులకి చూస్తే కూడా నెల ప్రారంభంలో కొంత మందకొడిగా మీ యొక్క వ్యాపారం కనిపించినా కానీ తర్వాత ఖచ్చితంగా పుంజుకుంటుంది. లాభాలను అధికంగా చూడబోతున్నారని చెప్పుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా సింహరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కూడా మీరు నూతన పెట్టుబడులు పెడతారు, అధిక లాభాలు పొందుకుంటారు. అలాగే ఈ సింహరాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఆర్థిక పురోగతితో పాటు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కూడా అనుకూల ఫలితాలను వారు చూడబోతున్నారు. వ్యాపారస్తులకి అధిక లాభాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో ఖచ్చితంగా ప్రమోషన్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఈ మాసంలో విడుదల కాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవటంలో చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేసినా కానీ విఫలమైతున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. మధ్యవర్తులు మీకు సహాయ సహకారాలను అందిస్తారు. మీ ఆస్తులను మీరు దక్కించుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక అంతకుముందు మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక పురోగతి అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. రాజయోగం కారణంగా ఊహించని ధనలాభాన్ని కూడా మీరు పొందుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఆర్థిక పురోగతితో పాటు కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు అంతకుముందు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారైనా సరే ఈ సమయంలో తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకోవటానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. ఖచ్చితంగా మీ యొక్క బంధం అనేది చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో జూన్ మాసంలో అత్యద్భుతమైన ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు. కానీ ఈ అంశంలో అంటే ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ యొక్క Simha rasi జాతకుల యొక్క జీవితంలో జూన్ మాసంలో కనిపిస్తుంది. అంటే మీరు చెయ్యని తప్పు మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి మీరు ఏ చిన్న పొరపాటు చేయకుండా జాగ్రత్త పడండి. అలాగే అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ జాగ్రత్తలో ఉండటం అనేది చాలా అవసరం. అలాగే మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే పైకి మీతో బాగానే మాట్లాడతారు కానీ మిమ్మల్ని శత్రువులుగా భావిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నట్లయితే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఎందుకంటే వారి వల్ల మీకు ఇటువంటి ఆరోపణలు ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi జాతకులు జూన్ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Simha rasi కి అధిపతి సూర్య భగవానుడు. కాబట్టి ప్రతి ఉదయం మీరు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే Simha rasi లో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించవచ్చు. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. ఆదివారం మరియు సోమవారం కూడా బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేదే ఉండదు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ఈ యొక్క Simha rasi వారు ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూన్ మాసంలో Simha rasi వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఊహించని రాజయోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ఏ అంశంలో ఈ యొక్క Simha rasi వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.